హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి 27 సెప్టెంబర్ అండి. టైం వచ్చేసి 2 గంటలు అవుతుంది మధ్యాహ్నం. ఈ కారు TATA TIAGO అండి, XT 2016 diesel బండి. ఒకసారి బండి చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. లీటర్కి 20 పైన మైలేజ్ వస్తుందండి. 2 కీస్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చాలా తక్కువ రేటుగా అయితే ఇస్తాను. ఇంజిన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, నీట్గా ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి. చూసుకోండి, ఎక్కడా రస్ట్ లేదు. చాయిస్ నెంబర్ చూసుకోండి. 1,09,000 అండి. షోరూమ్ ట్రాక్ ఉంది బండికి. చూసుకోండి, గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. 4 పవర్ విండోస్ వస్తాయండి. మొత్తం చూపిస్తాను చూడండి, బండి నీట్గా ఉంది. కింద కూడా చూసుకోండి, రస్ట్ లేదు ఎక్కడ బండికి. టైర్స్ కూడా 60% ఉన్నాయండి. ఇది బండి రైట్ సైడ్ అండి. Back side view. చిన్న చిన్న స్క్రాచ్ పడిందండి ఇక్కడ, టచ్అప్ చేశారు. ఎక్కడ రస్ట్ లేదు, డస్ట్ ఉందంతే. డిక్కీలో పెట్టినవి అవి పోయినాయి అంతే.
ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదండి, కంపెనీతో వచ్చినవే ఉన్నాయి ప్రతిదీ. చూసుకోవచ్చు. 16. ఇంజన్ చాలు గారు. ఇంజన్ చూసుకోండి అండి, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. చూడు, కంపెనీ పేస్టింగ్ ఏనండి ఇది, యాక్సిడెంట్ అవ్వలేదు బండికి. స్టిక్కర్ చూసుకోండి, అమరాన్ బ్యాటరీ కొత్తది. అన్ని స్టిక్కర్లు ఉన్నాయండి. ఎలాంటి యాక్సిడెంట్ అయిన బండి కాదు ఇది. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,60,000 చెప్తున్నారండి. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి కింద ఉన్న నెంబర్కి, ఇంకా డీటెయిల్స్ చెప్తారు. ఓకే అండి.